ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము పదిహేడవ కీర్తన మూడవ వచనం. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయంను పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి ఉన్నావు, నా హృదయాంతరంగాలను పరిశీలించి ఉన్నావు. నీవు నన్ను పరిశీలించి చూసినప్పుడు నాలో ఏ దురాలోచన నీకు కానరాలేదు అని భక్తుడు ఇక్కడ స్పష్టంగా దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే భక్తుడు ఎంత శ్రద్ధగా దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాడు, ఎంత శ్రద్ధగా దేవుని మీద తన జీవితాన్ని ఆనుకుని ప్రయాణం చేస్తూ ఉన్నాడు, దేవునితో కలిసి జీవిస్తూ ఉన్నాడు. చూసినట్లయితే చాలా నీతిగా యథార్థంగా ఆయన జీవిస్తూ ఉన్నట్లు ఇక్కడ తెలియబడుతూ ఉంది. ఏ దురాలోచన నాలో నీకు కానరాలేదు అని స్పష్టంగా భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, దావీదు తన జీవితంలో ఏ దురాలోచన నీకు కానరాలేదు, ఏ పాపము నేను చేయలేదు అని ఒకానొక సమయంలో దేవుడికి తను తెలియజెప్పడం జరిగింది. దేవుడు వచ్చి దావీదును పరిశీలించి చూసినప్పుడు తనలో ఏ పాపము కనిపించలేదు, తనలో ఏ యొక్క లోపము కనిపించలేదు. అంటే అంత నీతిగా, అంత యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి దావీదు ఒకప్పుడు జీవించాడు. ఒకప్పుడు దావీదు కలిగి ఉన్నటువంటి విశ్వాస జీవితం ఇంత నీతిగా, ఇంత యథార్థంగా ఉంది. ఈ విధంగా దేవుని నామాన్ని మహింపరిచినటువంటి వ్యక్తి దినముకు ఏడు మార్లు ప్రార్థన చేశాడు. ఎంతగానో దేవుణ్ణి వేడుకున్నాడు. అనేక సందర్భాల్లో దేవుని దగ్గర గడిపినటువంటి అనుభవం దావీదుకున్నది. కానీ విశ్వాస జీవితంలో దావీదు వెనుకంజ వేశాడు, దారి తొలగిపోయాడు. ఇదే విశ్వాస జీవితం దావీదు తన జీవితకాలం అంతయు కూడా కొనసాగించలేకపోయాడు. మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఒకప్పుడు ఈ విధమైనటువంటి ప్రార్థన దావీదు చేసి ఉన్నాడు, నిజమే. కానీ ఇదే విశ్వాస జీవితం చివరి వరకు కూడా దావీదు కలిగి ఉండలేకపోయాడు. ఎవరి దావీదు? దేవుని యొక్క హృదయానుసారుడు, దినముకు ఏడు మార్లు ప్రార్థన చేసేటటువంటి వాడు, రాజనీతిని కలిగి ఉన్నటువంటి వాడు, యుద్ధవీరుడిగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వాడు, దేవుని యొక్క బలముతో అనేక యుద్ధాలు జయించినటువంటి వాడు, దేవుని యొక్క కృప ద్వారా రాజ్యాన్ని సుస్థిరంగా స్థాపింపజేసినటువంటి వాడు. అటువంటి దావీదు ఒకప్పుడు తన ఆత్మీయ జీవితం చాలా చక్కగా కాపాడుకున్నాడు. ఎంతో చక్కగా దేవునికి నచ్చిన విధంగా తన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నాడు. కానీ విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో రాను రాను దినంలో గడిచే కొలది, వయసు పైబడే కొలది, అననుకూల సంఘటనలు ఎదురైనప్పుడు, అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు దావీదు జీవితంలో విశ్వాసం సన్నగిల్లిపోయింది, విశ్వాసం నీరు గారిపోయింది. ఇదే దావీదు మీద దేవుడు ఒక నేరారోపణ చేయాల్సి వచ్చింది, ఒక నేరం మోపవలసి వచ్చింది.
దేవుని నామాన్ని అవమానపరచటానికి, దేవుని నామాన్ని నలుగురిలో అవమానపాలు చేయటానికి దావీదు చేయకూడని తప్పు చేశాడు. హత్యా ప్రయత్నం చేయించాడు, ఒక మనిషిని హత్య చేయించాడు, నిందలు మోపాడు. ఎన్నో ఎన్నో గొప్ప ద్రోహ కార్యాలు దావీదు తన జీవితంలో చేశాడు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పదిహేడవ కీర్తనలో దావీదు కలిగి ఉన్న జీవితం చాలా స్పష్టంగా ఉంది, చాలా నీతిగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో సమాధానకరమైన జీవితం జీవించిన వ్యక్తిగా ఇక్కడ దావీదు మనకు కనిపిస్తాడు. అదే కొన్ని రోజులు గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దావీదు జీవితంలో ఒక చీకటి అధ్యాయాలు లిఖించబడ్డాయి. ఒక చీకటి కోణం అనేది జరిగింది. దేవుని నామాన్ని అవమానపరచడానికి, దేవునికి దూరంగా వెళ్ళిపోవటానికి, దేవుని యొక్క మార్గంలో నుండి తొలగిపోయి దేవుణ్ణి అవమానపరిచే వ్యక్తిగా మిగిలిపోయాడు. చూడండి, దావీదు అంతటి వాడే దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా, దేవుని చేత నేరారోపణ చేయబడే విధంగా తన జీవితాన్ని ముగించే స్థితిలో చేరిపోయి ఉన్నాడు. దేవుని యొక్క హృదయానుసారుడే, కానీ చివరిలో దేవునికి నచ్చిన విధంగా తన జీవితాన్ని కాపాడుకోలేకపోయాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. మన ఆత్మీయ జీవితంలో మనం కూడా దేవునికి నచ్చిన విధంగా, దేవుడు కోరుకున్న విధంగా, బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకునే విధంగా, ఏ నేరారోపణ మన మీద మోపబడకుండా, ఏ యొక్క నేరాలు మన మీద మోపబడకుండా మంచి సాక్ష్యము కలిగి దేవుని చేత నిర్దోషిగా తీర్చబడిన జీవితం మనం జీవిస్తే దేవుడు మన ద్వారా సంతోషిస్తాడు. అటువంటి జీవితం మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దావీదు జీవితం ఒకప్పుడు బాగుంది, చివరికి వచ్చేసరికి మచ్చగా మిగిలిపోయింది. అయినా సరే దేవుడు ఒక మాట అన్నాడు దావీదు గురించి. ఒక్క ఊరియా భార్య విషయంలో తప్ప మిగతా ప్రవర్తన అంతటి విషయంలో దావీదు దేవునికి దగ్గరగా జీవించాడు, దేవుని యొక్క హృదయానుసారుడిగా జీవించాడు. ఈ మాట దేవుడే సెలవిచ్చాడు. కనుక నీ జీవితంలో, నా జీవితంలో కూడా మనము పదే పదే తప్పులు చేసేవారిగా కాదు, కానీ దేవుని చేత నమ్మకమైన వారిగా పిలిపించుకుని, నమ్మకమైన వారిగా ఎంచబడి దేవుని యొక్క రాజ్యంలో నిత్యము జీవించేటటువంటి కృప దేవుడు మనకు దయచేలాగున ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఒకప్పుడు ఏ దురాలోచన నాకు కానరాలేదని నీ ముందు చెప్పగలిగినటువంటి ధైర్యంతో కూడిన జీవితం దావీదు జీవించాడు. కానీ తర్వాత దావీదు జీవితంలో ఈ మాట చెప్పలేకపోయాడు. నీ దృష్టికి అవిధేయుడిగా నడిచి నిన్ను బాధపరిచి, ఎంతగానో నిన్ను అవమానపరిచి, అయినా నలుగురిలో నీ జీవి అయ్యా నీకు తను అవమానం కలగజేసి నిన్నెంతగానో బాధ పెట్టిన వాడిగా ఉన్నారు. మేము ఆ విధంగా జీవించకుండా నీకు దగ్గరగా జీవించి నీ నామాన్ని మహింపరిచే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.